చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 16-17 నెలల కాలంలో విచ్చలవిడిగా భూములు, ఇటు అమరావతి రెండో విడత అని చెప్పి ఆ పరిధిలో భూములు కనుక లాక్కోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఇవి కాకుండా ప్రభుత్వ భూములు ఏవైతే ఉంటాయో అవి చాలా తక్కువకు రూపాయికి, 100 రూపాయలకి, 99 రూపాయలకి, 66 ఏళ్ళని, 99 ఏళ్ళని వరుస పెట్టి లీజులకు ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. అడిగే వాళ్ళే లేకుండా పోయారు. అమ్ముడు పోయిన పత్రికలు, టీవీ ఛానల్. అమ్ముడు పోవడం అంటే అది పదం చాలా చిన్నది లేండి. అంత దారుణమైన పత్రికలు, టీవీ ఛానళ్ళు ఇక ఏం మాట్లాడినా కానీ అసలు విషయం కాకుండా వేరే ఇంకా సంబంధం లేని విషయాల మీద దాడులు చేసే పాలక పక్షాలు ఈ అడిగిన దేనికి సమాధానం చెప్పరు. అడిగే వాళ్ళు లేకపోయారు. ప్రజలకు కనుక ఎవరికి దీని మీద తీరిక లేకుండా పోయింది. బహుశా తీరిక లేకుండా పోయింది. వాళ్ళని ఏమైనా చైతన్యం చేద్దామనే ఆలోచన కొందరు, కనీసం కొందరు ఆంధ్రప్రదేశ్ను ప్రేమించే వాళ్ళకైనా వచ్చింది. అందుకని ఆంధ్రప్రదేశ్ ఉద్యమాల ఐక్య వేదిక, ఆంధ్రప్రదేశ్ ఉద్యమాల ఐక్య వేదిక అనే కొన్ని సంఘాలు ఈ నెల 8వ తేదీ శ్రీకాకుళం ఉద్దానం దగ్గర నుంచి పాదయాత్ర మొదలుపెట్టి ఈ నెల 26వ తేదీ విజయవాడకు చేరుకొని అక్కడ ఒక బహిరంగ సభతోటి ముగించబోతూ ఉన్నారు. దీని ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ప్రభుత్వ ఆస్తులను పూర్తిగా వాళ్ళ మనుషులకు దోచిపెట్టేస్తూ ఉన్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నయా జమీందారు, ఒక కొత్త జమీందారు వ్యవస్థను సృష్టిస్తున్నారని, కీలకమైన ప్రదేశాల్లో భూములన్నీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేస్తున్నారు కార్పొరేట్లకు అని, ఒక నయా జమీందారీ వ్యవస్థను ఆయన సృష్టిస్తున్నారు అని. అసలు విజయవాడ నడిగడ్డన లూలు గ్రూప్కి అంత విలువైన స్థలాలు ఎందుకు ఇస్తున్నారు అని, విశాఖపట్నంలో ఎందుకు ఇస్తున్నారు అని తాజాగా మీడియా సమావేశం పెట్టి కూడా ఈ ఆంధ్ర ఉద్యమాల ఐక్య వేదిక సభలు మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు మరికొందరు చంద్రబాబు గారి ప్రభుత్వం మీద తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. వీళ్ళ పాదయాత్రలో శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు ఎక్కడికక్కడ ప్రజలతోటి వీళ్ళు మమేకమై ప్రజల నుంచే కొన్ని పిటిషన్లు తీసుకొని మానవ హక్కుల కమిషన్కి పంపించాలి అని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారట. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేస్తుంది అని ప్రజలకు వివరించి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి, ఎవరైనా జనం ఎడ్యుకేట్ అయితే వాళ్ళ దగ్గర నుంచే కొన్ని మానవ హక్కుల కమిషన్కి, హ్యూమన్ రైట్స్ వాళ్ళకి పిటిషన్లు పంపించాలి అని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారట. సంతోషం, ఎవరో ఒకరు జరుగుతున్న ప్రతి దాన్ని కూడా మౌనంగా ఉండకుండా ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో ఈ ప్రభుత్వ ఈ అధికార పోకడలను, ఈ అహంకార పోకడలను కనుక నినదించకపోతే, నిరసించకపోతే ఏదో ఒక రూపంలో ఇక భవిష్యత్తులో మాట్లాడుకోవడానికి ఏమీ మిగిలి ఉండదు.